హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం pesaraPappuJava అండి, చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మనకి వేడి చేసినప్పుడు ఇలా చేసుకొని ఒక గ్లాస్ తాగినామంటే ఒంట్లో ఉండే వేడంటే 10 నిమిషాల్లో తగ్గిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇది మనకి రాగి జావా లాగానే ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను ఒక కప్పు అండి, ఈ కప్పు నిండా తీసుకునేస్తూ ఉన్నాను. ఈ కప్పు నిండా పెసరపప్పు ఇందులో వేసుకునేసి ఇది బాగా 2-3 సార్లు బాగా కడుక్కునేద్దాం. ఈ కప్పు నిండా పెసరపప్పు ముగ్గురు తాగొచ్చండి. మొత్తం బాగా ఇలా కడుక్కున్న తర్వాత మనకి నీళ్ళు అనేది ఇందులో మెజర్మెంట్ ఏం కాదు, మనకి ఎంత పలచగా కావాలన్నా చిక్కగా కావాలన్నా దాన్ని బట్టి వేసుకోవచ్చు. అయినా కూడా నేను చెప్తా ఉన్నాను. ఇట్లా బాగా కడుక్కున్నాం కదా, ఇందులో ఒక 2.5 గ్లాసు నీళ్ళు వేసుకునేసి బాగా ఇది మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకునేసి దీన్ని మెత్తగా ఉడికించుకుందామండి. ఒకవేళ మీకు పాలు వేసుకోవాలన్నా కూడా పాలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒట్టి నీళ్ళతోనే చేస్తూ ఉండా. మీరు పాలు వేసుకోవాలంటే 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకునేసి ఒక గ్లాస్ పాలు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా మనం మధ్య మధ్యలో చూసుకుంటూ దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు జావాలో మనకి పాల కన్నా నీళ్ళే బాగుంటాయండి. నీళ్ళతోనే టేస్టీగా ఉంటుంది. ఒకవేళ పాలు వేసుకునే వాళ్ళ కోసం మాత్రమే చెప్తా ఉన్నాను పాలు వేసుకోవచ్చని. ఇట్లా బాగా మనం ఒక 5 నిమిషాలు ఇట్లానే తిప్పుకుంటూ ఉంటే ఇది మనకి ఉడికిపోతుంది కదా. ఇలా ఒకసారి పట్టు కూడా చూద్దాం. చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకొక 5 నిమిషాలు అయితే కరెక్ట్గా ఉడికిపోతుందండి. మనకి నీళ్ళు కూడా కొంచెం తగ్గినాయి కదా, చిక్కగా కూడా వచ్చింది. ఇంతే అండి, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఇందులో సరిపడంత చక్కెర వేసుకునేద్దాం. నేనైతే ఒక అరకప్పు వేస్తూ ఉన్నాను. ఒక కప్పు పెసరపప్పుకి అరకప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ముక్కాలు కప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకునేసి ఇది కరిగేంత వరకు బాగా కరగబెట్టుకునేద్దాం. మంట అనేది సిమ్లో మార్చుకునేసి. ఇంకొక విషయం అండి, ఇందులో బెల్లం కూడా వేసుకోవచ్చు. చక్కెర తినకూడదు అనుకున్న వాళ్ళు బెల్లం వేసుకొని చేసుకోవచ్చు అండి. చక్కెర అయినా బెల్లమైనా రెండు బాగుంటుంది. ఇట్లా మొత్తం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది ఒక 2 నిమిషాలు పక్కన ఉంచుకునేస్తే చల్లారుతుంది, ఇంకొంచెం చిక్కబడిపోతుందండి. ఈ పెసరపప్పు జావా అనేది చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరైనా కూడా తాగొచ్చు. మనకి వారానికి ఒకసారి ఇలా చేసుకొని తాగినామంటే ఒంట్లో ఉండే వేడంతా కొట్టేస్తుందండి. ఇంకొక విషయం అండి, మనకి ఇది ఎండల కాలం అయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. ఎండల కాలంలో బాడీ అనేది ఎక్కువ హీట్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకొని గిన తాగినామంటే పదే 10 నిమిషాల్లో మీకు ఒంట్లో వేడంతా కొట్టేస్తుంది. కావాలంటే ఒకసారి చేసుకొని తాగి చూడండి. మా ఇంట్లో నేను చేస్తాను కాబట్టి ఇప్పుడు మీకు చేసి చూపిస్తూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.